శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక 5 నిమిషాలు
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శ్రావణ్ కుమార్ గారు చంద్రకల్ వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో.
అను అను
ఐదో జత వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా!
కట్ట కట్ట కట్ట.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికందున్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు రప్ప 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 అంటదే. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. బీసీ జనార్దన్ రెడ్డి అంటే కోయిలకుంట్లలో బీసీ జనార్దన్ రెడ్డి దెబ్బ. ఆహా, పాండురంగ విఠలేశ్వర స్వామి సన్నిధిలో అబ్బా ఏచో! పూర్తిగా టచ్ కావాలా?
పోలీసు వాళ్ళు దయచేసి లాస్ట్ లో అందరూ వెనక్కి జరుపుని.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you bro GVR creations. అలాగే సాయి కృష్ణ గారు ఫస్ట్లో వచ్చేసి మూడవ నెంబర్ లాగినటువంటి జత అండి.
కేక
చంద్రకళ గ్రామం వారిది, నాగర్ కర్నూలు జిల్లా చంద్రకళ గ్రామం.
తగ్గేదేలే.
శ్రావణ్ కుమార్ గారండి. శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, నాగర్ కర్నూలు మండలం, తెలంగాణ.
సమయము లేదు మిత్రమా.
అన్న వాళ్ళు వెనక్కి తిరుగుతున్నా ముందు ముందుకు వస్తారు. వారు గీత గీసారా ఆయన ముందుకు వస్తారు వాళ్ళు. వెనక అలా గీత గీసారు, గీత వెనక్కి వెళ్ళండి దయచేసి. గీత వెనక్కి వెళ్ళండి. ఎద్దుల వాళ్ళు మాత్రమే లోపల రండి, అందరూ వెనక్కి వెళ్ళండి.
డోన్ బాషా గారు హాయ్ అండి. ఒంగోలు జాతి అభిమాని. Thank you for coming live అండి. Comment thank you, thank you very much. Hi Muddu Brahmaiah గారు హాయ్ బ్రో.
కేక
ఎస్ బ్రో, మూడవ నెంబర్ శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ గ్రామం, నాగర్ కర్నూలు మండలం, తెలంగాణ.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం కుత్త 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 అంటాంది. నౌకబడలా. ఆహా.
బిగు.
ఏయ్! కేక! ఆహా!
పులికే కేక. బిగు.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా. ఏయ్!
తగ్గేదేలే. ఫైర్ అనుకుంటివే, వైల్డ్ ఫైర్.
కేక! హా, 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 హా. ఆ! కేక! హా, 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 హా. ఏయ్!
బండి ఎగరాలా, భూమి ఎగరాలా?
ఆ! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ!
కేక, హా, హా, హా. ఏయ్! ఆహా, హా, హా, హా. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డన్ర ఒక్కనే ఉన్నా దిల్లంటే గుంపులుగా రండిరా. ఏయ్! ఆ! ఆహా!
కాసేపు విజిల్ పెట్టుకో.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక, హా, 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 హా. ఏయ్! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా!
Thank you అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. నెక్స్ట్ హెవీ కాంపిటీషన్ ఇంకా బ్రేక్ ఉంటుందంట బ్రో. నెక్స్ట్ 5వ నెంబర్ హెవీ కాంపిటీషన్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తగ్గేదేలా. ఆహా.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ అనా? లైవ్ కదా
లైవ్
ఆహా!
బ్రేక్ ఉంటుందన్న.
ఇప్పుడు. బ్రేక్ ఇంకా ఒక్కడి తర్వాత బ్రేకే. ఒక జత కడతారు దీంట్లో తర్వాత.
ఓకే.
ఎవరమ్మా మీది?
మాది అనంతపూర్, అనంతపూర్ పక్కన సింగనమల.
Okay okay.
కేక!
శ్రావణి.
ఎమ్మెల్యే బండారు శ్రావణి.
ఎంత మీకు? 1500, 2000?
మామూలుగా అయితే 2000. నేనైతే ఊరికే వచ్చినాను, ఆయన మాట్లాడుకుని వచ్చినారు, నేను ఇంట్రెస్ట్ అంతే.
అంతేలే.
ఆహా!
మొన్న మా ఊర్లో జరిగిందిలే, గోవిందపల్లె కాడ జరిగింది, ఉయ్యాలవాడ మండలం.
గోవిందపల్లి. బ్రో ఈ పూటకు 5 జతలు, తిరిగి మళ్ళీ 3 గంటలకు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
సమయము లేదు మిత్రమా, శరణమా
ఈ పూటకు 5 జతలతో పూర్తి చేసుకుని మళ్ళీ తిరిగి 3 గంటలకు ప్రారంభమవుతుందండి పోటీలు.
రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో 5 నిమిషాల సమయం. ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. కోయిలకుంట్ల బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర మంత్రివర్యులు, రోడ్ల భవనాలు మరియు మౌలిక సదుపాయాల శాఖ మంత్రివర్యులు.
వచ్చే జత హెవీ కాంపిటీషన్ అండి. బోరెడ్డి కేశవ్,
11వ రౌండ్ 2754 నిమిషాలు, 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బొడ్డు బ్రహ్మయ్య గారు హాయ్ బ్రో. అలాగే షేక్ మన్సూర్ గారు హాయ్, thank you.
ఆహా కేక, ఆహా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. కాకపోతే శనగబెల్ల పాయసం కొత్త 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 అంటాంది. 3 నిమిషాలు. జనాల్లో గట్టిగా విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా!
సుబ్బారెడ్డి ఉంటాడు. గుండయ్య సుబ్బారెడ్డి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కేక!
సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా! అన్నా, ఈయన ఎవరో నిలబడమన్నాడా? ఆయన చెప్పండి. అన్ని గాళ్ళకు పీకు పరిగెత్తనేదే నన్ను.
పెద్ద పెద్ద అరే
ఆహా! కేక అటు చివరికి వెళ్ళి తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
శేఖరణ శేఖరణ పట్టుకో కదా, పట్టుకో, పగ్గాలు పగ్గాలు పట్టుకో కాసేపు. అంత టెన్షనా?
13వ రౌండ్ 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసిన ఒక్క నిమిషం ఉన్నది. తిరిగి 93 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో స్థానానికి 13వ రౌండ్లో. 93 అడుగులు లాగాలి. 30 సెకండ్లు. 20, 10,
5.
సమయం పూర్తయినదండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జత. తలారి పెద్ద శరవయ్య గారు, వనికెనదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి.
ఎలా శేఖరణ తగ్గించాడు?
ఎడమవైపు గిత్త హెవీ టెంపర్ బుల్ అండి. ఇది మహానందిలో ట్రాక్టర్ కట్టుకొని రావడం జరిగింది ఆ గిత్తని కోర్ట్ ఎంట్రీలో.
లైన్లు వేసే వాళ్ళు అడుగున్నానమ్మా. ఆ ట్రాక్టర్ సైడ్ వాళ్ళంతా.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching Chakri bulls.
బ్రో.
శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3381 అడుగు 10 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 14వ రౌండ్లో 131 అడుగు 10 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you అండి, thank you for watching. Next వచ్చే జత హెవీ కాంపిటీషన్, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల వారి జత. చూస్తూనే ఉండండి Chakri bulls.